పెళ్లి తర్వాత నాగచైతన్య ఫుల్ జోష్ మీద ఉన్నాడు. ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న హిట్ కూడా రావడంతో గాల్లో తేలిపోతున్నాడు. మరోవైపు శోభితా ధూళిపాల కూడా పెళ్లి తర్వాత కొత్తగా సినిమాలు చేయడం లేదు, కానీ ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసి హాయిగా లైఫ్ లీడ్ చేస్తోంది. ప్రస్తుతానికి ఆమె వెబ్ సిరీస్లతో బిజీగా ఉంది. కథ నచ్చితే సినిమాలు చేయడానికి కూడా రెడీగా ఉంది శోభిత. ఈ మధ్య ఎక్కువగా భర్త చైతుతో కలిసి బయట కనిపిస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. పెళ్లి తరువాత అందరూ ఎక్స్పెక్ట్ చేసే గుడ్ న్యూస్ ఏంటో అందరికీ తెలుసు. నాగచైతన్య శోభిత నుంచి కూడా ఇది నాగార్జున అటు అక్కినేని అభిమానులు అలాంటి గుడ్ న్యూస్ కోసమే వెయిట్ చేస్తున్నారు. తాజాగా వీళ్ళు కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ప్లాన్ చేస్తున్నారు. కాకపోతే మీరు అనుకుంటున్న గుడ్ న్యూస్ కాదు ఇది, కానీ ఖచ్చితంగా ఫ్యాన్స్కు కిక్ ఇచ్చే వార్త. అది కాకుండా మరో గుడ్ న్యూస్ ఏమై ఉంటుందబ్బా అనుకుంటున్నారు కదా. ఇద్దరు త్వరలోనే స్క్రీన్ మీద కలిసి నటించబోతున్నారు. దీనికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ కూడా సైలెంట్గా నడుస్తుందని ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. తాజాగా చైతు శోభిత కలిసి తమ పెళ్లి తర్వాత first time Vogue India April digital cover కోసం ఫోటోషూట్ చేశారు. ఈ ఫోటోషూట్లో వాళ్ళని చూస్తుంటే భలే ముచ్చటేస్తోంది. ఈ ఫోటోషూట్లో నాగచైతన్య సాంప్రదాయ దుస్తులలో, శోభిత అద్భుతమైన డిజైనర్ శారీలో కనిపించారు. వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఫోటోలలో స్పష్టంగా కనిపిస్తోంది. వోగ్ ఇండియా ఈ జంటను లవ్ అప్ అనే క్యాప్షన్తో పరిచయం చేసింది. నాగచైతన్య శోభిత గత డిసెంబర్లో అన్నపూర్ణ స్టూడియోస్లో వివాహం చేసుకున్నారు. ఈ వేడుకలో టాలీవుడ్ ప్రముఖులు పాల్గొన్నారు. పెళ్లి తర్వాత కలిసి వెకేషన్లకు వెళ్లడం, దేవాలయాలను సందర్శించడం లాంటివి చేస్తూ ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూనే ఉన్నారు. ఈ ఫోటోషూట్తో వాళ్ళ క్రేజ్ ఇంకా పెరిగింది. మొన్నటికి మొన్న చెన్నైలోని కార్ రేసింగ్ ట్రాక్ మీద ఈ జోడీ కనిపించింది. అప్పుడే వీళ్ళ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయ్యాయి. ఇద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసిన తర్వాత త్వరలోనే కలిసి నటిస్తారని అర్థమవుతుంది. గతంలో సమంతతో కూడా ఏం మాయ చేసావే, మనం, మజిలీ లాంటి అద్భుతమైన సినిమాలు చేశాడు చైతు. ఆ సినిమాలకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. తాజాగా శోభితా ధూళిపాలతోనూ ఇదే సీన్ రిపీట్ చేయాలని చూస్తున్నాడు చైతు. ఒకవేళ వీళ్ళు సినిమా చేస్తే ఫ్యాన్స్కు పండుగే.